Honorable, take your seat. Please, big applause.
Pratima, Pratima.
Vande Mataram, Vande Mataram, Sujalam Suphalam Malayaj Sheetalam, Sashyashyamalam Mataram, Vande Mataram. Shubhrajyotsna Pulakitayamini, Pullakusumita Drumadala Shobhini, Suhasini Sumadhura Bhashini, Sukadam Varadam Mataram, Vande Mataram, Vande Mataram.
Silence. Order. National anthem begin.
Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata, Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal Jaladhi Taranga, Tava Shubh Naame Jahe, Tava Shubh Ashish Mage, Gahe Tava Jaya Gatha. Jana Gana Mangala Dayaka Jaya He Bharat Bhagya Vidhata, Jaya He, Jaya He, Jaya He, Jaya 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 He.
Church of Christ Educational and Charitable ఇన్స్టిట్యూషన్స్లో school, college children and staff ఈ యొక్క రిపబ్లిక్ డే సందర్భంగా గ్యాదర్ అయ్యి ఇక్కడ చక్కటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా రిపబ్లిక్ డే విషెస్ తెలియజేస్తున్నాను. ఈ రోజుని ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్న బ్రౌనింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిని, అలాగే అడ్వైజర్గా ఉంటున్న ఎలీషా గారిని కూడా నేను అప్రిషియేట్ చేస్తున్నాను. మన భారతదేశం మరి ఎవ్రీ ఇయర్ గ్రోత్ అనేది కనిపిస్తూ ఉంది.
These are all the freedom fighters.
The growth of the institution. దేశం ఎలా బాగుపడింది, దేశం ఎలా అభివృద్ధి చెందింది, నా భారతదేశం ఏ విధంగా ముందుకు వెళ్ళింది అనేటువంటిది. నేను రీసెంట్గా మన స్టూడెంట్స్ Browning Junior College students కొంతమంది నాకు తారసపడడం జరిగింది, ఎదురవడం జరిగింది. వాళ్ళ ప్లేస్మెంట్స్ చూస్తే దేశం ఎలా అభివృద్ధి చెందిందని గౌరవ గర్విస్తున్నామో, మన దగ్గర చదువుకున్న బిడ్డలు చాలా మంచి ప్లేస్మెంట్స్లో ఉన్నటువంటి బిడ్డలు, బ్యాంకింగ్ సెక్టరే కానీ, రీసెంట్గా విశాఖ కాలువ రోడ్లో ఉన్నటువంటి ఒక విద్యార్థి, ఫైర్ డివిజన్లో ఉన్నటువంటి అతను బార్డర్లోకి వెళ్ళినప్పుడు మన ప్రాంతంలో నేను ఎస్ఐగా చేయాలనేది నా గురన్నా అన్నాడు. ఈరోజు తన గురించి, మన స్కూల్లో చదివిన విద్యార్థి గురించి ఎస్ఐగా తిరిగి ఇక్కడ నామినేటెడ్ అనేది రెండు రోజుల క్రితం ఒక fact. That we call growth అన్న.
Triveni C S department, C S C Avani. Rupamani highest ranker out of five hundred four seventy eight, M P H W, multipurpose health worker, Tadepalli, Y S R Nagar. Miriam M P C.
Nandan Kumar. Right, Prithvi. Prithvi. Good afternoon. State third place, boys and girls teams. Both teams third place in state level tournament. Certificate ముందు చూపించాను.
దేశం కోసం ప్రాణాలిచ్చిన వీరుల్లారా, భారత సైనికులారా, ఏమిచ్చి మీ రుణము తీర్చుకోగలమయ్య త్యాగధనులారా. బోర్డర్లో ఉగ్రవాదుల దాడుల్లో అసువులు బాసిన అమరుల్లారా, జోహారులు మీకు జోహారులు, భరత జాతి కన్నీటి నివాళులు. జోహారులు మీకు జోహారులు, వీరులారా మీకు జోహారులు. దేశం కోసం ప్రాణాలిచ్చిన వీరుల్లారా, భారత సైనికులారా, ఏమిచ్చి మీ రుణము తీర్చుకోగలమయ్య త్యాగధనులారా, భారత రక్షకులారా.